హాయ్ అండి, welcome to Ananya Sri Collections. ఏంటి ఇంత లేట్గా వీడియో పెడుతుంది అనుకుంటున్నారా? నేను ఆల్రెడీ చెప్పానండి ఫస్ట్ సెకండ్ వీడియోస్లో మన manufacturing ఏంటి, అసలు మన ప్రైజింగ్ సిస్టమ్ ఎలా ఉంటుంది, క్వాలిటీ ఎలా ఉంటుంది, అసలు ఎలా మ్యానుఫ్యాక్చర్ అవుతుంది, ఎక్కడి నుంచి వస్తాయి, ఏంటి, నేను తీసుకునేది ఎక్కడి నుంచి, అన్నీ నేను ఒక్కొక్క వీడియోలో డీటెయిల్గా చెప్తాను అని చెప్పాను. బట్ ఆల్మోస్ట్ నేను ఈ వీడియోలోనే కవర్ చేసేయాలనుకుంటున్నాను అండి. యాక్చువల్గా మన హైదరాబాద్లో manufacturing యూనిట్ అయితే ఏమీ లేదండి. అంతా వచ్చేసి మనకి కలకత్తా, ముంబై అట్లా ఉంటాయి, ఢిల్లీ. సో ఏంటంటే ఇదంతా యూనిట్ అనమాట. మనకి హైదరాబాద్కి వచ్చేది ఏంటి అంటే జస్ట్ పర్ల్ ఫినిషింగ్. కొన్ని కొన్ని ఏంటంటే రా మెటీరియల్ వస్తే దానికి ఏమి పాలిష్ చేయించాలి అని చెప్పేసి పాలిషింగ్ అవి జరుగుతాయి. కానీ డైరెక్ట్ manufacturing అయితే ఇక్కడ మన దగ్గర ఎక్కడా లేదండి. సో మీకు ఆ క్లారిటీ కోసమే నేను ఈ వీడియో పెడుతున్నాను. ఇక్కడ ఏంటంటే మనకి ఫస్ట్ సిస్టంలో మనకి ఏం ఐటమ్ చేయాలి, ఏ డిజైన్ చేయాలి అని చెప్పేసి చూపిస్తారనమాట. సెట్ చేసుకొని దాని తర్వాత కొంతమంది క్యాండిల్ ఉంటుంది చూసారా, మైనము, దాన్ని యూజ్ చేస్తారు. కొంతమంది ప్లాస్టిక్ని యూజ్ చేస్తారు. అట్లా ఒక షేప్ని అయితే తీసుకొస్తారండి. షేప్ ఉంది ఇక్కడ వీడియోలో చూడండి, మీకు షేప్ అయితే ఇలా వస్తుంది కదా. దీనికి మనము స్టోన్ ఫిట్టింగ్ అయితే చేస్తారండి. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి స్టోన్ ఫిట్టింగ్ చేసేసి దాన్ని ఒక రౌండ్గా ఉంటుంది, ఆల్రెడీ ఫోటోలో చూసారు. ఆ రౌండ్ దాంట్లో ఫిక్స్ చేస్తారండి. అవన్నీ ఫిక్స్ చేసి దాంట్లో మనకి కాపర్ బేస్, మంది చెప్పాను కదండి, చాలామంది స్టీల్ వాడతారు ప్రైజింగ్ కోసము, తక్కువ ప్రైస్కి అయిపోవాలి. లేకపోతే ఏంటంటే ఒక 10 రూపీస్లో వాళ్ళకి manufacturing అయింది అంటే మనకి అమ్మేసరికి 100 రూపీస్ చేస్తారండి. ఎందుకంటే లోపల బేస్ ఏంటి, ఎట్లా చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి ఎవరికి తెలియదు కాబట్టి మనకి బ్రైట్ లుక్ వచ్చిందా రాలేదా చూసుకుంటారు, దాన్ని సేల్ చేసేస్తారు. ఏంటంటే రెప్యుటేషన్ బాగుంది కదా వాడేసుకుందాం అని చెప్పేసి. నేనేంటంటే మీకు క్లియర్గా చూపిద్దామని చెప్పేసి చేస్తున్నానండి ఈ వీడియో అయితే. మీకు ఇందాక చూపించాను కదా ప్లాస్టిక్ ఐటమ్ అంతా, అది ఒక గ్లాస్ టైప్ ఉందండి. ఆ గ్లాస్ టైప్లో ఫిక్స్ చేస్తారు. ఫిక్స్ చేసి అందులో హీట్ చేస్తారండి. హీట్ చేసిన తర్వాత మనకి అవుట్పుట్ అయితే ఇలా వస్తుంది. దీన్ని ఈ పౌడర్ ఇదంతా ఇట్లా దాంతో కొట్టేసి బయటికి తీసేస్తారు వాటిని. బంచెస్ లాగా వస్తున్నాయి కదా, వాటిని తీసేస్తారు. మనం ఏ డిజైన్ అడిగాము అంటే మనకి at a time 200, 500 pieces కావాలన్నా తీస్తారండి. సో ఏంటి అంటే మనకి 2 పీసెస్, 3 పీసెస్ కావాలి మ్యానుఫ్యాక్చర్ చేయండి అని చెప్పేసి అడిగితే వాళ్ళు చెయ్యరండి. ఎందుకంటే 2 పీసెస్, 3 పీసెస్ అంటే వాళ్ళకి చేయడానికి సెట్ అవ్వదు. ఎందుకంటే మిషనరీ ఇట్లా ఉంటుంది. దాని తర్వాత ఈ పౌడర్‌నంతా ఇలా వాష్ చేశాక ఐటెమ్ అయితే ఇలా వస్తుందండి. మనం ఏ డిజైన్ అయితే సిస్టమ్‌లో సెట్ చేసామో ఆ డిజైను అవుట్‌పుట్ ఇలా వస్తుందండి. దీని తర్వాత వీటిని మళ్ళీ ఇంకొక రూమ్‌లోకి ఇట్లా ఏ పీస్‌కి ఆ పీసు కట్ చేసేస్తారు. కట్ చేసేసి మనకి పీస్ వైస్‌గా చూపించారు చూడండి. ఏ పీస్‌కి ఆ పీస్ కట్ చేసి మనకి హారమైనా, నెక్లెస్ అయినా లింక్స్ తర్వాత అటాచ్ చేస్తారండి. కొన్నేమో లింక్స్ అటాచ్ చేస్తారు. కొన్నేమో డైరెక్ట్‌గా అతికిచ్చేస్తారు. అలా అతికిచ్చేసి మనకి ఏ ఐటెమ్ కావాలంటే ఆ ఐటెమ్ చేస్తారు. దీని తర్వాత అంతా అయిన తర్వాత లాస్ట్‌లో పాలిష్ అండి. ఇప్పుడు నేను చూపించేదైతే మీకు earrings. ఇది నేను డైరెక్ట్‌గా వెళ్ళి మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గరికి చేసిన వీడియో అండి. మా హస్బెండ్ నేను, మీరు హ్యాండ్స్ నాది నేను రోజు చూపిస్తాను కాబట్టి నా ఐటము నా హ్యాండ్ చూసినా మీకు అర్థమైపోద్ది. నేను ఎక్కడి నుంచో ట్రై చేయలేదండి ఈ వీడియోని. నేను నా చేత్తో తీసి మీకు ఎక్స్‌ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నాను. ఎందుకంటే నేను కస్టమర్స్‌కి జెన్యూన్‌గా నేను నా ప్రోడక్ట్ అనేది సేల్ చేయాలి తక్కువ ప్రైస్‌కి అనే ఉద్దేశంతోనే నేను స్టార్ట్ చేశానండి నా బిజినెస్. బట్ కొన్ని కొన్ని కారణాల వల్ల అప్పుడప్పుడు స్టాప్ చేయాల్సొచ్చింది. ఈసారి లాస్ట్ ఇయర్ నేను కంటిన్యూ చేద్దాం అనుకున్నాను. బట్ అన్‌ఫార్చునేట్‌లీ కన్సీవ్ అవ్వడము, బెడ్ రెస్టు, కాంప్లికేషన్స్ వల్ల కంటిన్యూ అవ్వలేకపోయాను. బట్ ఇప్పుడు స్టార్ట్ చేశాను, కంటిన్యూ చేస్తున్నాను. మీకు బెస్ట్ ప్రైస్‌లో ఇవ్వాలని చెప్పి మీ ముందుకొచ్చేసానండి. మీకు ఇందాక చూపించా కదా బంచెస్‌లో ఇట్లా వస్తాయి అని చెప్పేసి. సో, ఆ బంచెస్‌లో వచ్చిన వాటిని వీళ్ళేం చేస్తారంటే లింకప్ చేస్తారండి. చైన్ వైస్‌గా, లాకెట్ వైస్‌గా లింకప్ చేస్తారు. లింకప్ చేసిన తర్వాత అవుట్‌పుట్ ఎలా వచ్చింది అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళ దగ్గర వాళ్ళు ఏ డిజైన్ అయితే రెడీ చేస్తున్నారో ఆ డిజైన్ అయితే వాళ్ళ దగ్గర ఉంటుందండి. ఆ డిజైన్ చూస్తారు. అండ్ దాని వెయిట్ కూడా చెక్ చేస్తారండి. ఈ వెయిట్‌లో ఈ ఐటెమ్ రావాలి అని చెప్పేసి అనుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇదిగో అవుట్‌పుట్ అయితే ఇలా వచ్చింది చూడండి. ఇప్పుడు పైన కాసులు అనేది సెపరేట్, సెపరేట్, సెపరేట్‌గా వస్తాయి. బట్ వీళ్ళు అటాచ్ చేసిన తర్వాత చైన్ అవుట్‌పుట్ ఇలా వస్తుంది. అలాగే మీకు స్టార్టింగ్‌లో చాలా ఫోటోస్ చూపించాను. అలాగే ఇక్కడ వడ్డానాలు, హారాలు అన్నీ చూపించానండి. ఇది నేను స్వయంగా చేసిన వీడియో, కావాలంటే చెక్ చేసుకోండి. నా హ్యాండ్ ఉంది. మన manufacturing అయితే ఇట్లా ఉంటుందండి. వెయిట్ వైస్‌గా ఉంటుంది. బేస్ కూడా చూసారంటే లోపల కాపర్ బేస్. ఇదొచ్చేసి శివన్య అండి. శివన్య కూడా నేను చెక్ చేస్తా అని చెప్పేసి చూసింది. శివన్య, నేను, మా హస్బెండ్ ఇక మేము వెళ్ళాము. వెళ్ళి అన్నీ చెక్ చేసాము. మేము వీడియో తీసి చూపించాము. వచ్చిన తర్వాత ఇట్లా ఉంటాయండి రా మెటీరియల్. మీకు మన హైదరాబాద్‌లో చూపించడానికి ఇట్లా రా మెటీరియల్ వరకు చూపించి దీని తర్వాత ఇంకా మేకింగ్ ఉందని చూపిస్తారు కానీ manufacturing యూనిట్ ఎక్కడా చూపించరండి. ఎందుకంటే అది హైదరాబాద్‌లో లేదు కాబట్టి. సో, మీకు ఇవొచ్చేసి నోస్ పిన్స్ అండి. ఇవన్నీ ఏంటంటే manufacturing అంతా అయిపోయిన తర్వాత పర్ల్ ఫిట్టింగ్. మనకి ఏ టైప్ ఆఫ్ మెటీరియల్ కావాలి, మనకి బీడ్స్ టైప్‌లో కావాలా, గుట్టపూసలు కావాలా, పర్ల్స్ కావాలా, అట్లా చేసి పెడతారు. బట్ నా వాయిస్ కూడా ఏంటంటే ఇట్లా ఇదంతా తిరిగి చూసి కొంచెం సిక్ అయ్యాను. సో, ఇదండి. నేను మళ్ళీ కంటిన్యూ చేస్తూ మన వీడియోస్ అన్నీ నేను అప్‌లోడ్ చేస్తాను. ఎవరికైనా డౌట్ ఉంది అంటే గనక ఈ వీడియోతో క్లారిటీ వస్తది అని చెప్పేసి కొనుక్కోవడానికి చాలామంది ఆలోచిస్తున్నారు. సో, నేను అందుకే వాళ్ళకి ఇంటి అడ్రస్ కూడా ఇస్తున్నానండి. షాప్ పెట్టాలి అంటే వీడి వల్ల నాకు కుదరట్లేదు. వీడు 9 మంత్స్ బేబీ కాబట్టి చూసుకోవడానికి పెద్దవాళ్ళు ఎవరు లేరు కాబట్టి నాకు కుదరట్లేదు షాప్ పెట్టడానికి. సో, హోమ్‌లోనే స్టోర్ ఉందండి. ఎవరైనా కావాలంటే విజిట్ చేసి తీసుకోవచ్చు. బ్రైడల్ సెట్ కాడి నుంచి మన దగ్గర అన్నీ ఉంటాయండి. 60 రూపీస్ నుంచి మన దగ్గర స్టార్ట్ ఉంటుంది. ఎన్ని థౌజండ్స్ కావాలంటే తీసుకోవచ్చు. నేను ఇప్పటి వరకు 99.9 బెస్ట్ రిజల్ట్‌ని చూసానండి రివ్యూస్‌ని. మన దగ్గర బ్యాడ్ రివ్యూస్ అయితే ఏమీ లేవు. ఇప్పుడు కూడా ఏమీ రావని అనుకుంటున్నాను. సో, నేనేంటంటే డైరెక్ట్‌గా ఎళ్లి మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గరికి రిక్వెస్ట్ చేసి నేను తక్కువ పీసెస్ తీసుకుంటాను. నా బిజినెస్ గ్రోత్ పెరిగిన తర్వాత నేను పీసెస్ అయితే పెంచుతాను. ప్రెజెంట్ తక్కువ తీసుకుంటాను. అండ్ నా కస్టమర్స్‌కి నేను బెస్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. సో, దానికోసం నేను ఇంత దూరం వచ్చి తీసుకుంటున్నానని చెప్పేసి వాళ్ళని రిక్వెస్ట్ చేసి తీసుకుంటున్నానండి. ఎవరికైనా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్‌ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.